గౌరవనీయులు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ
చేసి పోటీలో పాల్గొనే పోటీదారులు ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఇప్పుడే.
కావాలి, విజువల్స్ కావాలి నాకు.
ఆది సీనన్న గారు మూడు గంటలకు వస్తాను. ఫస్ట్ టీం, సెకండ్ టీం చాలు చేసుకోమన్నారు. వాళ్ళ టీం వరకు వెళ్తున్నారు కాబట్టి ఫస్ట్ టీం చాలు చేద్దాం.
వెంకటేశులు డైరెక్టర్లు వివిధ హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి. విజ్ఞప్తి. దయచేసి బీ సిక్స్ బాబన్న గారు మీ ప్రెస్ మిత్రులందరినీ తీసుకువెళ్ళవలసిందిగా విజ్ఞప్తి. ప్లీజ్ దయచేసి విజ్ఞప్తి.
పేర్లు తునికి నరేష్ సన్ ఆఫ్ దేవయ్య గారు, కుమార్ ఫిష్ మార్కెట్ పదకొండు వందల యాభై రూపాయలు. అలాగే తునికి రవీందర్ ఫిష్ మార్కెట్ రెండు వేల ఒక.
హలో హలో ఇప్పుడు
కనుకన్నా
అందరూ గ్రామ అందరూ ముందుకు రావాలి.
మీరు కూడా మన గ్రామ పెద్దలు రండి సార్ ప్లీజ్. కాగా గారు
వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్కరు
జెండా ఊపి మనకు అవసరం, కానీ అవుట్ ఫోకస్ అవుతుంది. మనం గిటు పోవాలి కావచ్చు, ఇటు పోదాం మరి.
తరపున మరియు మత్స్యకార సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మీ దగ్గర ఉన్న బాగా రెడ్ షర్ట్ రెడ్ షర్ట్ వాళ్ళు బాగా దూరం వెళ్ళాలంట. ప్లీజ్ దూరం, మీకు ఎదురుకొస్తారు. కొంచెం దూరం ఉంచు, దూరం ఉంచు. చెట్లు పడితే ఎవరైనా మీకు
దానికి ఫోన్ అన్న వారేసుకున్నాను.
చెట్లు చెట్లు. హలో హలో, పాల్గొనే సభ్యులు ఎవరైనా కింద పడితే ఎవరు ఆగకూడదు, ఎందుకంటే సేఫ్టీ వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఎవరైనా కింద పడితే మీ మీ పోటీ కంటిన్యూ చేయండి. మధ్యలో ఆగిన తర్వాత మేము వాళ్ళ కోసం ఆగుదామంటే మాత్రం ఆప్షన్ లేదు.
అవుతుంది.
దయచేసి పోటీదారులు, రన్నింగ్ బ్రదర్లు ఎవరైనా కింద పడితే దయచేసి మీరు.
అలాగే కూన కుమార్ గారు, దామ నరేష్ గారు, పొలగాని రవిచంద్ర నుండి కుంభం చంద్రమౌళి, పిల్లి ప్రసాద్ గారు, పీర్లవంచ గ్రామం నుండి బండిపల్లి లచ్చయ్య గారు, మామిళ్ళ ఆకాష్ గారు, వీరటి ఆనంద్ గారు, వేములవాడ గ్రామం నుండి పరిపల్లి రాజశేఖర్ గారు, సిల్వరి కిషన్ గారు, ఏదుల గణేష్ గారు, సంకెపల్లి గ్రామం నుండి రెడ్డవేణి కనకరాజు గారు, రెడ్డవేణి రాజు గారు, జట్టి బాలరాజు గారు. పోటీదారులందరూ రెడీగా ఉండగలరు. కార్యక్రమానికి విచ్చేసిన సౌజన్య మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పరిపల్లి రాజశేఖర్ గారు, సిల్వరి కిషన్ గారు, ఏదుల గణేష్ గారు, సంకెపల్లి గ్రామం నుండి రెడ్డవేణి కనకరాజు గారు, రెడ్డవేణి రాజు గారు, జట్టి బాబు.
ఎవరికైనా ఆరోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు ఉంటే మధ్యలో ఆగిపోవాల్సిందిగా విజ్ఞప్తి.
ఈరోజు రుద్రవరం గ్రామంలో ముచ్చటగా మూడోసారి తెప్పల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో ముదిరాజ్ సోదరులు మిడ్మానేర్ నిర్వాసిత గ్రామాలైన ప్రతి ఒక్క ముదిరాజ్ సంఘ సభ్యులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా ఈ మూడవ వార్షికోత్సవం అన్ని గ్రామాలు పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. ఇట్టి పోటీ నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా ముదిరాజ్ సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకనంటే ఎక్కడ జరగనటువంటి ఇట్టి కార్యక్రమం మా మిడ్మానేరు మా రుద్రవరం గ్రామంలో జరగడం మా అభినందనీయం. ఎందుకనంటే ఈ తెప్పల పోటీలు ఆంధ్రాలో కోళ్ళ పందాలు జరిగినట్టు ఇక్కడ మా రుద్రవరం గ్రామంలో తెప్పల పోటీలు నిర్వహించడం ఆలోచన రావడం, మేము గత రెండు సంవత్సరాల నుండి, అంటే ఇది మూడో సంవత్సరం, గత రెండు సంవత్సరాల కింద మా పాలకవర్గం మరియు గ్రామ పెద్దలందరి సహకారంతో ముదిరాజు సంఘ సభ్యులందరం కలిసి ఊరు తరపున ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈసారి అన్ని గ్రామాలు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్యంగా ఈసారి ఎమ్మెల్యే మన విప్ ఆది శ్రీనివాస్ గారు, అలాగే కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈ ప్రోగ్రాంను ప్రభుత్వ పరంగా చేద్దామన్న ఆలోచనతో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ గ్రామాల మత్స్యకారులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంబరాల్లో భాగంగా మా రుద్రవరం గ్రామంలో మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా తెప్పల పోటీ నిర్వహించడం జరిగింది. గతంలో కూడా రెండుసార్లు కూడా మా పాలకవర్గం అండ్ ఎంపీటీసీగా నేను కూడా సహాయ సహకారాలు అందించుకుంటూ ఈసారి కూడా అందరితో పాటు మళ్ళీ కూడా సహకారం అందించుకుంటూ మా ఊళ్ళే ఇక్కడ ముదిరాజు ముద్దు బిడ్డలు ఇక్కడ పెద్ద అంటే మా రుద్రాన్ని ఎంచుకోవడం చాలా బ్రహ్మాండమైనది కాబట్టి మా ముదిరాజు ముద్దు బిడ్డలకు అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, అలాగే మిడ్మానేరు నిర్వాసితులందరికీ కూడా ఇక్కడ ఈ ఈ ప్రోగ్రాంలో ముదిరాజు ముద్దు బిడ్డలు అందరూ కలిసి ఈ ఊళ్ళే తెప్పల పోటీ పెట్టించి, ఎందుకంటే ఆంధ్రలో కోడి పందాలు ఎలాగనో ఇక్కడ మన తెలంగాణలో మన rajannasiricilla జిల్లాలో మిడ్ మానేరులో రుద్రాన్ని వేయించుకోవడం చాలా బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మా ఊరు పోయినందుకు కనీసానికి తెప్పల పోటీలో ఆనందంగా చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చినందుకు వారు అందరికీ కూడా ఈ ముదిరాజు ముద్దు బిడ్డలు అందరూ భోజనాలు కూడా అరేంజ్ చేసినందుకు, మరి అలాగే పోయినసారి ఇక్కడికి వచ్చినట్టు గౌరవ ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు ఆదిశీలన్న గారు ఒక మాట ఇచ్చి వచ్చే సంవత్సరం నేను తెప్పల పోటీ ప్రభుత్వం నుంచి నెరవే నిర్వహిస్తా అని చెప్పి మాట ఇచ్చి ఆ మాట నిలుపుకున్నాడు కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క వివిధ కుల బాంధవులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ముదిరాజ్ మత్స్యశాఖ ఆధ్వర్యంలో తెప్పల పోటీలు నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషకరం. పిలవగానే వచ్చేసిన ప్రజాప్రతినిధులకు వారికి మా ముదిరాజ్ సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు మెయిన్ గె గెస్ట్గా ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి, కలెక్టర్ గారికి, వివిధ హోదాలు ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మరియు రుద్రవరం కుల బాంధవులకు, ముంపు గ్రామాల ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ పోటీలో పాల్గొన్న మత్స్యకారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా రుద్రవరం మత్స్యశాఖ సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. గతంలో రెండుసార్లు తెప్పల పోటీలు నిర్వహించి మా గ్రామ పెద్దల తరపున వాళ్ళు వాళ్ళ సహకారంతో చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇప్పుడు సూత వాళ్ళ సహకారాలు అందించడం మరియు ప్రభుత్వ విపు గారు అడవగానే నేనున్నాను చెప్పడం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముందు ముందు రానున్న రోజుల్లో మా మత్స్యకారులకు ఇప్పుడు చూస్తున్నారు ఎన్నో బాధలు పడుకుంటా చేపలు పట్టుకుంటా వస్తున్నాం. మాకు ముందు రానున్న రోజుల్లో ప్రభుత్వ విపు గారు ఆది సీనన్న గారు గౌడ కులాస్తులకు, చేనేత కార్మికులకు యాభై సంవత్సరాలు నిండిన వారందరికీ వారందరికీ మాకు సుతా అలాగే జీవో తీసుకొచ్చి యాభై సంవత్సరాలు నిండిన వారికి ప్రతి ఒక్కరికి పింఛను వచ్చే విధంగా వారి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోవాలని ఆది సిన్నన్న గారికి కోరుతున్నాను.
కొబ్బరి చెట్ల కాడ ఉన్న వాళ్ళు జాగ్రత్త, కొబ్బరి చెట్లు జాగ్రత్త.
ముఖ్యంగా ముంపు గ్రామాల ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ప్రతి పే వివిధ హోదాలో ఉన్న వివిధ విలేజ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ముద్రా సంఘం మత్స్యశాఖ సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఇంత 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 సక్సెస్ అయినందుకు మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరి కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రుద్రవరం గ్రామంలో రాజరాజేశ్వరి జలాశయం సన్నిధిలో గత రెండు సంవత్సరాలు స్వహాగా ముద్రా సంఘం ఆధ్వర్యంలో మత్స్యకార్మిక సోదరులు సొంత ఊర్లోనే రెండు పర్యాయాలు తిప్పల పోటీ నిర్వహించడం జరిగినది. అదే మాదిరిగానే ఈసారి కూడా ఒక విలేజ్ అయితే ఎట్లా బాగుంటుంది, మొత్తం మిడిమానేరు ముంపు గ్రామాల యొక్క నిర్వాసితుల మత్స్య కార్మికులను పిలిపించుకొని దానికి అనుగుణంగా అన్ని విషయాలు చెప్పడం జరిగి దాన్ని వారందరికీ ప్రోత్సహించిన తర్వాత ఈరోజు ఏడు గ్రామాలు ముందుకొచ్చి తెప్పల పోటీలో పాల్గొని ఈ యొక్క గ్రామంలో మహిళా సోదరులను మరియు పురుషులను నాయకులను ఎంతోమందిని అలరించి చేసిన మత్స్యకార్మిక తెప్ప పోటీ నిర్వహించిన కార్మికులకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వచ్చే సంవత్సరం జిల్లా లెవెల్లో, ఇప్పుడు సిరిసిల్ల జిల్లా లెవెల్లో ఎంతమంది మత్స్యకార్మికులు దాదాపు ఏడు వందల ఎనభై ఎనిమిది వందల మత్స్యకార్మికులు ఉన్నారు. వాళ్ళందరినీ సమీకరించి మొత్తం మీద పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున అంటే చాలా పెద్ద ఎన్నడూ కూడా కనివినని రీతిలో మేము చేయాలని కృతజ్ఞత చెబుతూ ఉన్నాము. దానికి సహకారం మన ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు, వేములవాడ శాసనసభ్యులు దీనికి పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు అండ్ ఇతర కమిషనర్ గారు, ఫిషరీస్ కమిషనర్ గారు కూడా దీనికి మాకు సహకరించాలి. దీన్ని గవర్నమెంటు ప్రభుత్వ పరంగా నిర్వహించాలని పదే పదే కోరుకుంటూ, ఇప్పుడైనా ఇట్లా లేట్ అయినందుకు సంతోషమే కానీ మునుముందు జరిగే కార్యక్రమానికి పూర్తి బాధ్యత మా ఎమ్మెల్యే గారు మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ చొరవ తీసుకొని పెద్ద ఎత్తున జిల్లా లెవెల్లో దీన్ని తెప్పల పోటీ నిర్వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, గ్రామ పెద్దలకు, మత్స్య కార్మికులకు, అదేవిధంగా నా సహచార వర్గాన్ని, రుద్రవరం సహచార వర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్.
సంక్రాంతి సంబరాలలో భాగంగా గత రెండు సంవత్సరాలు రుద్రవరం ముదిరాజ్ మత్స్యకారుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా తెప్పల పోటీ చేయడం జరిగినది. ఈసారి మూడవ వార్షికోత్సవం సందర్భంగా మిడిమానేరులో ఉన్నటువంటి గ్రామాలన్నీ పాల్గొనాలనే ఉద్దేశంతో రుద్రవరం మత్స్యకారులందరినీ వారందరినీ సమాయత్తపరిచి మరి ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున చేయాలి కాబట్టి మరి ప్రభుత్వ చొరవ కూడా ఉండాలనేటువంటి వారి విజ్ఞత ఏది విజ్ఞప్తి మేరకు పెద్దలు గౌరవనీయులు ఆది సీనన్న గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం, మత్స్యకార అధికారి దృష్టికి తీసుకుపోయి ఈ యొక్క కార్యక్రమంలో రుద్రవరం మత్స్యకారులతో పాటుగా ఇక్కడ ఉన్న పరిసర గ్రామాల మత్స్యకారులందరూ కలిసి ఈ యొక్క తెప్పల పోటీ మూడో వార్షికోత్సవంలో పాల్గొనడం సంతోషదాయకం. ప్రభుత్వం అలాగే మత్స్యకారుల ఆధ్వర్యంలో జరగడం మా రుద్రవరంలో ఇది నిజంగా మంచి పండగ వాతావరణం నెలకొంది. వందలాది మంది ఈ యొక్క కార్యక్రమాన్ని తెప్పల పోటీని తిలకించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మునుముందు కూడా రుద్రవరం ముద్దుబిడ్డలు అయినటువంటి ముద్రా సంఘం వారి ఆధ్వర్యంలో చేయాలని చెప్పి, అలాగే ప్రభుత్వం కూడా ఇంకా ఇంకా చొరవ తీసుకొని ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసేదాన్ని ముందుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మేము మాది ముంపు గ్రామం. దాదాపు చాలా భూములు పోయినాయి. పది నా ఒక్కనే పది ఎకరాల భూమి అట్లా ప్రతి ఒక్కరి పోయినాయి. తర్వాత మామిడి తోటలు పోయినాయి. ఇక్కడ కొత్తగా వచ్చినాక మేము ముదిరాజులం, మత్స్యకారులం, మాకు ఏ ఆధారం లేదు. ఎక్కడ ఈ ఈ ఉందని చెప్పేసి చేపల వృత్తి ఉందని చెప్పేసి ఎక్కడ మేము గుంట భూమి కూడా కొనుక్కోలేదు. ఇలా గత రెండు ఐదు సంవత్సరాల నుంచి చేపలు పట్టుకుంటూ బతుకుతున్నాం. ఒక ఆలోచనతోటి మమ్మల్ని మేము చేపలు పట్టడం అంత తక్కువేం కాదు, అంత హై మమ్మల్ని మేము హైలైట్ చేసుకొని చేసుకోవాలని చెప్పి రెండు వేల ఇరవై మూడులో తెప్పల పోటీ చాలు చేసినాం. మా ఒక్క గ్రామం అప్పుడు నిర్వహించుకున్నాం. అప్పుడు మంచి సక్సెస్ అయింది. తర్వాత అందరి సూచనల మేరకు మళ్ళీ అలా కోరికల మేరకు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మళ్ళీ కంట్రోల్ చేసినాం. అప్పుడు నిర్వహించిన అప్పుడు కూడా మంచిగా సక్సెస్ అయింది. దాని అప్పుడు మన ప్రభుత్వ ఎమ్మెల్యే గారు వచ్చి అప్పుడు వచ్చి చూసి చాలా బాగుంది, వచ్చి నేను చేపిస్తా అని అన్నాడు. అప్పుడు ఇది రెండు వేల ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు కొంచెం సహకారం చేశారు. ఆయన సహకారంతో తెప్పల పోటీ నిర్వహించుకున్నాము. ఈ ముద్ర రుద్రవరం ముదిరాజు మత్స్యకారిక సంఘం ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి తెప్పల పోటీ నిర్వహించుకుంటున్నాము. ఇప్పుడు చాలా భారీ ఎత్తున సక్సెస్ అయింది, చాలా సంతోషంగా ఉన్నది. కానీ మా కష్టాలు చాలా బాగా చాలా ఉన్నాయి. ఆమె దగ్గర కొన్ని ఐదారు కిలోమీటర్ల దూరం పోయి చేపలు పట్టుకొచ్చుడు, వలలు చాలా చినిగిపోడు. మాకు సంవత్సరానికి ఒకసారి వలలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ తెప్పల పోటీని రే మస్తు గోస అవుతుంది మాకు ఈ తెప్పల పోటీ నిర్వహించడానికి. ప్రభుత్వమే అధికారంగా నిర్వహిస్తే బాగుంటుందని మా ఆలోచన. దీన్ని రాష్ట్రం మొత్తం నిర్వహించాలని కోరుకుంటున్నాము.